Ganesh నిమజ్జనానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ లైవ్ ద్వారా అందిస్తారు. ప్రశాంత్,
భాగ్యనగరం మొత్తం కూడా గణనాథుల యొక్క శోభయాత్రతో అత్యంత వైభవపేతంగా అత్యంత ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎటు చూసినా ఇసుకేత రాలని గణపతి భక్తులతోటైతే భాగ్యనగర్ పురవీధులన్నీ కూడా గణపతి శోభను సంతరించుకున్నాయి. ముఖ్యంగా ఆర్ట్ ఆఫ్ the సిటీగా పిలిచినటువంటి అజంజాహి మార్కెట్ వద్దనైతే లక్షలాది మంది జనం ఆ గణపతి యొక్క శోభయాత్రను తిలకించడానికి ఒకసారిగా రావడంతో అయితే ఇక్కడ ఎటు చూసినా ఆ గణపతి భక్తులతో అయితే ఆ అజంజాహి మార్కెట్ మొత్తం కూడా కోలాహలంగా మారింది. గణపతులు అన్ని కూడా జన నీరాజనాలు అందుకుంటూ ముందుకు సాగుతున్నాయి. గంగమ్మ ఒడికి చేరడానికైతే గణనాథులు అన్ని ఆకృతులలో నవరాత్రులు పూజలు అందుకోవడమే కాకుండా అంతే ప్రత్యేక ఆకర్షణతోటి ఈ యొక్క గంగమ్మ ఒడికి చేరే విధంగా ఆ గణనాథులు అయితే ముందుకు సాగుతున్నాయి. చిన్న పెద్ద తారతమ్య కుల మత భేదాలకు సంబంధం లేకుండా గణనాథుని అత్యంత శోభయాత్రగా ఆ గంగమ్మ ఒడికి తీసుకెళ్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. విభిన్న ఆకృతులలో విభిన్న ప్రత్యేక ఆకర్షణలలో గణనాథులను అటు ఆధ్యాత్మిక ఇటు భక్తి మార్గాల్లో ఆ దేశభక్తి దైవభక్తిని కలగలిపి ఇటు గణపతులను అయితే అత్యంత శోభాయమానంగా శోభయాత్ర ద్వారా ఆట పాటలతోటి ఇటు భక్తి పాటలతోటి అటు సినిమా పాటలతోటి గణనాథుని అయితే గంగమ్మ ఒడికి చేర్చడానికి స్పెషల్ గా అట్రాక్షన్ గా తీసుకెళ్తున్నారు. మనం చార్మినార్ వైపు నుంచి చూస్తున్నాము సౌజన్య, పెద్ద ఎత్తున గణనాథులు అయితే అతి భారీ విగ్రహాలు తరలి వస్తున్నాయి. ఇప్పటికే అటు ఖైరతాబాద్ గణనాథుడు మధ్యాహ్నం నిమజ్జనం కాగా బాలాపూర్ గణనాథుడు సాయంత్రం వేళ నిమజ్జనమైంది. ఇక మిగతా భారీ గణనాథులంతా అయితే తరలి వస్తున్నారు గంగమ్మ ఒడికి. అర్ధరాత్రి నుంచి తెల్లవారుజాము వరకు కూడా ఈ గణనాథులు కొనసాగే అవకాశం ఉన్నది. రేపు ఉదయం వరకు కూడా ఈ యొక్క గణనాథుల నిమజ్జనం అయితే కోలాహలంగా భక్తుల ఆట పాటల నడుమ కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది సౌజన్య. ఎందుకంటే
ప్రశాంత్, మొత్తం ఈ బడా గణనాథులందరూ మొత్తం గంగమ్మ ఒడికి చేరుకునే వరకు ఎంత టైం వరకు పట్టచ్చు?
ఏ సౌజన్య, ప్రతి ఏడాది కూడా ఆ భాగ్యనగరంలో గణనాథుల యొక్క నిమజ్జనం అయితే 2 రోజుల పాటు కొనసాగుతుంది. ఎందుకంటే ఉదయం నుంచి కూడా కొంత నత్తనడకగా చాలా తక్కువ విగ్రహాలు వచ్చాయి. ఇప్పుడిప్పుడే ఊపందుకున్నాయి. భారీ స్థాయిలో భారీ గణనాథులు అయితే ఇప్పుడే వస్తున్నారు. ఎందుకంటే ఉదయం సమయం సాయంత్రం సమయంలో అటు ఖైరతాబాద్ గణనాథుడు ఇటు బాలాపూర్ గణనాథునికి స్పెషల్ టైం కేటాయించడంతో అయితే మిగతా ఆ గణేష్ మండపాల నిర్వాహకులు అయితే రాత్రి సమయంలో అత్యంత భక్తి శ్రద్ధలతో ఆట పాటలతో ముందుకు సాగేందుకైతే ఆ సమయం తీసుకున్నారు. దీంతో ఈ రాత్రి సమయాలలోనే భారీ విగ్రహాలు భారీ ఆ వరుస క్రమంలో ముందుకు సాగుతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఆ మొజంజాహి మార్కెట్ వద్దకైతే అన్ని దారులు అటు బాలాపూర్ నుంచి మొదలుకుంటే చార్మినార్ మీదుగా వేలాది గణనాథులు ఇటు తరలి వస్తుంటే ఇటు.